హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు మన ఛానల్ని మొదటిసారి విజిట్ చేస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్. అండ్ ఈ వీడియోని కూడా ఒక లైక్ చేయండి. ఒక మంచి శుభవార్త ఏంటి అంటే రైతులకి రైతు రుణమాఫీ డబ్బులు అయితే అకౌంట్లలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. అది కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏ విధంగా అయితే మేనిఫెస్టోలో ప్రకటించిందో 2 లక్షల రుణమాఫీ అని, దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సమావేశాలు నిర్వహించింది. ఈ సమీక్షా సమావేశంలో ముఖ్య ప్రాధాన్యత ఏంటి అంటే రాబోయే బడ్జెట్ సమావేశాల కంటే ముందే ఏవైతే హామీలు ఇచ్చారో వాటిలో 50% వరకు హామీలోని మనం అమలు చేయాలి అని చెప్పేసి ముఖ్య సారాంశంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే 2 లక్షల రుణమాఫీపై ఎవరైతే బ్యాంకర్స్ ఉంటారో వాటితో సంప్రదింపులు జరిపామని చెప్పేసి నిన్న రేవంత్ రెడ్డి గారు సమీక్ష సమావేశంలో మన దృష్టికి అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ షెడ్యూల్ కంటే ముందే ఏదైతే మనకి ఉంటుందో దీనికి సంబంధించి ముందుగానే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క హామీని అమలు చేయాలని భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో త్వరలో రైతుల ఖాతాలలో మళ్ళీ 2 లక్షల రుణమాఫీ డబ్బులు అయితే పడబోతున్నాయి. ఎంతైనా ఇది ఒక శుభవార్తగా మనం భావించవచ్చు. అలాగే దీనికి సంబంధించిన తాజా అప్డేట్స్ ఇవైతే ఉన్నాయి. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే మీకు ఖచ్చితంగా తెలియజేస్తుంటాను. ఇలాంటి తాజా అప్డేట్లు మన ఛానల్ ద్వారా మీరు వెంట వెంటనే మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క వాట్సాప్ గ్రూప్లో వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.